నమస్కారం. Pmc స్పెషల్ ఎపిసోడ్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం ఆదోనిలో అద్భుతమైన పిరమిడ్ కేర్ సెంటర్లో ఉన్నాం. ఈ పిరమిడ్ సెంటర్ పేరు మహాయోగిని లక్ష్మమ్మ లోటస్ ధ్యాన కేంద్రం. మరి ఈ ధ్యాన కేంద్రం ఒక వార్షిక సెలబ్రేషన్స్లో మనం ఇక్కడ రావడం అన్నది చాలా అద్భుతమైన విషయం. మరి ఈ సెంటర్కి సంబంధించిన care taker senior pyramid master జయశ్రీతో మనం ఇవాళ మాట్లాడుకుందాం. నమస్తే మేడం, welcome to the show.
నమస్తే
Yes madam, మరి ఆదోనిలో ఇంత అద్భుతమైన ధ్యాన కేంద్రాన్ని మరి మీ మాస్టర్స్ అందరూ కలిపి ఎంతో అద్భుతంగా అమర్చిపెట్టారు. సో ఈ పదహారు సంవత్సరాలు కంప్లీట్ అయింది. అలాగే ఈ వార్షికోత్సవం కూడా మనం సెలబ్రేషన్ చేస్తున్నాం. సో ఈ పదహారు సంవత్సరాల్లో ఈ పిరమిడ్ ఒక సెంటర్ ఎలా ఎలా రూపకల్పన జరిగిందంటారు?
సార్. నా పేరు జయశ్రీ సార్. ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ నా హృదయపూర్వకంగా కోటి కోటి ధన్యవాదాలు సార్. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నాకు నేర్పించిన నా గురువు లక్ష్మి సార్. నేను రెండు వేల ఎనిమిదిలో వచ్చినాను సార్ ధ్యానానికి.
ఓకే.
నాకు హెల్త్ బాగాలేకుండింది సార్, అందువల్ల నేను ధ్యానానికి రావడం జరిగింది సార్. నాకు ఇంకా ఈ పిరమిడ్ గురించి తెలియదు సార్. ధ్యానం ఒకటే తను చెప్పింది.
ఓకే.
తర్వాత నేను నమ్మలేదు. కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏం బాగోతుంది, డాక్టర్స్ దేవుళ్ళు అంతా ఉన్నారు కదా, వాటిలో కాలేంది ఇక్కడ ఏమవుతుందని మనసులో అనుకున్నా. సరే ఇది ఒకటి చేసి చూద్దామని తనతో వెళ్ళి నేను అడగడం, మళ్ళీ నేను ధ్యానం చేసుకోవడం అలా చేశాను సార్. ఆమె ఏం చెప్పిందంటే, నువ్వు ఎంతెంత చేస్తో నీకు అంత బాగవుతుంది అని చెప్పినారు. ఓకే, నేనేం పెట్టుకున్నా, రెండే రెండు ధ్యానం పని, ఇవి రెండే, ఇంకా ఏమి టీవీ చూడడం అక్కడక్కడ ఏం కాకుండా కేవలం మార్నింగ్ లేవడం, ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ధ్యానం చేసుకోవడము, పని చేసుకోవడం. తర్వాత నేను అబ్జర్వ్ చేయలేదు, మా ఇంట్లో మా నాన్న అబ్జర్వ్ చేశారన్నమాట.
ఓకే.
ధ్యానం చేయకముందు జయశ్రీ ఎప్పుడు ఒకలాగా ఉండి పని ఒక కొంచెం కసు కొట్టాలి ఏమైనా చేయాలంటే ఆయాసం వచ్చేది. అలాంటిది నేను టకటక చేస్తున్నానంట, బాగా యాక్టివ్గా ఉండడం, ఫేస్లో బాగా గ్లో అట్లా రావడం. అమ్మ నాన్న మాట్లాడినప్పుడు అప్పుడు నాకు వినిపించింది, అరే అవునా, నేను ధ్యానం చేయడం వల్ల ఇంత యాక్టివ్గా ఉన్నానా అంటే. అప్పుడు ఈ వాతావరణానికి నేను బయటికి వచ్చే అవసరం లేకుండింది, అంటే నేను లోపలనే ఉండేది. అంటే ఈ చలికి, వానాకాలానికి దగ్గు, ఆయాసం, జ్వరం అన్ని రకాలుగా ఉండేది. ఎవరితో మాట్లాడాలంటే భయం ఉండేది. అట్లా కేవలం నలభై ఒక్క రోజుల లోపల నాలో అన్ని మార్పు చేయడం. అంటే ఏం చేసేదాన్ని అంటే ఎక్కువ పని చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం, పని చేసుకోవడం, ఎంతసేపు చేస్తున్నాను ఏమో అనేది తెలీదు. నా ఆమె ధ్యా నలభై ఒక్క రోజు చేస్తే బాగవుతుంది అన్నారు.
ఓకే.
ఆ నలభై ఒక్క రోజు లోపల నేను బాగా చేసుకోవాలని ఒక థాట్తో ఎక్కువ శాతం ధ్యానం పెట్టాను. ఒక రోజు అయితే కూర్చుంటే ఫైవ్ అవర్స్ కూర్చోవడం అలా జరిగింది.
Oh very good.
అట్లా ఫార్టీ వన్ డేస్ కేవలం నా ఆరోగ్యం కాదు, నా ఆర్థిక పరంగా అన్ని. నాన్న చాలా ఏళ్ళ నుంచి డ్రింక్ చేసేవారు, పని చేసేవారు కాదు. అమ్మ నా నాయనమ్మ వాళ్ళంతా చూసుకునేవాళ్ళు. తర్వాత అమ్మ చూసుకునేది. అప్పుడు నేను ఎప్పుడైతే ధ్యానం, నేను రెండే కోరుకున్నా, హెల్త్ బాగుండాలి, గొడవలు ఉండకూడదు. గొడవలు అంటే భయం ఉండేది ఇంట్లో, గొడవ అవి రెండు ఒక్కటే బాగవుతే చాలు అనుకునేది. కానీ రెండుతో పాటు నాకు ఎన్నో అద్భుతాలు జరిగినాయి అన్నమాట. అంటే నాన్న డ్రింక్ మానేసినారు, ఆయన డ్యూటీకి వెళ్ళడము, అన్ని రకాలుగా అద్భుతంగా జరిగినాయి అన్నమాట. ఇంకా చదువుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా హెల్త్ వల్ల, ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నేను స్కూల్కి వెళ్ళలేకపోయినాను. కానీ ఇంకా కొంచెం వేరే వాళ్ళు చెప్పారు, మా అక్క బావ చెప్పారన్నమాట, ఇట్లా టెన్త్ ఓపెన్ టెన్త్ కట్టుకో, అది ఎప్పుడో చదివిందని ఇప్పుడు నేనేం రాస్తాను అని అనుకున్నాను. కానీ మంత్లీ అప్పుడు ధ్యాన ధ్యానాంధ్రప్రదేశ్ బుక్ వచ్చేది కదా, నా చదవాలంటే చాలా కష్టంగా ఉండేది. కానీ ఒక్కొక్క ఒక్కొక్క అక్షరం చదువుతుంటే నెక్స్ట్ మంత్ కంటే ఒక బుక్ చదవడం ఫాస్ట్గా రావడం జరిగిందన్నమాట.
ఓకే.
తర్వాత అప్పుడు నాకు ధైర్యం వచ్చింది, ఒక ధ్యానం ద్వారా ఏదైనా సాధించుకోవచ్చు అని అప్పుడు నాకు అనిపించింది అనమాట. అప్పుడు ఒకసారి ఇక్కడ పిరమిడ్కి వచ్చినాను, మా ఆమె ఎవరైతే ధ్యానం చెప్పింది పిలుచుకొని వచ్చింది. పిలుచుకొని వచ్చిన ప్రేమనాథ్ సార్ క్లాస్ ఉన్నారు. అప్పుడు బెంగళూరులో చెప్పినారు, ఇట్లా ఫైవ్ డేస్ ధ్యానం జరుగుతుంది, అక్కడ ఎవరైనా రావచ్చు, చా ఫుడ్ అంతా ఫ్రీ ఉంటుంది అని చెప్పారు. ఇంట్లో అమ్మ నాన్న ఏంటంటే వాళ్ళు వెళ్తేనే పిలుచుకునే వాళ్ళు వెళ్ళేవాళ్ళు, ఒకరికి ఎక్కడ పంపించేవారు కాదు. అలాంటి పక్కన ఇంటి వాళ్ళని ఎట్లా పంపిస్తారు వీళ్ళు, ఎట్లా బా అక్కడ చూస్తే అంత అద్భుతంగా ఉందంటే, ఇక్కడే ఇంత అద్భుతంగా ఉన్నప్పుడు అక్కడ ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి గురువు అంటున్నారు, గురువుని చూడాలి అని నాలో తపన కలిగేది. కలిగి ఉంటే నేను తనకు అడిగాను, ఏది అనుకుంటే అది జరుగుతుందా అని. సరే ఇప్పుడు నీకేం కావాలంటే, లేదు నేను బెంగళూరుకి వెళ్ళాలి, అక్కడ చూడాలి, గురువుని చూడాలి, పిరమిడ్ని చూడాలి అన్న. సరే అనుకో అవుతుంది అన్నారు. అంత ఇంకా నైట్ నేను ధ్యానం చేసుకోవడము, అమ్మ నాన్న పంపించాలి, ఇది ఒక్కటే నాకు జరిగిందంటే నేను లైఫ్ లాంగ్ అంతా ధ్యానం వదిలిపెట్టాను, ఇంకా ప్రచారం చేస్తానని బాగా గట్టిగా అనుకొని నైట్ అంతా ధ్యానం చేస్తే మార్నింగ్ మా ఫ్రెండ్ వాళ్ళమ్మ వచ్చి అడిగింది, వాళ్ళ నాన్న వచ్చి అడిగారు, ఇట్లా మా వాళ్ళు వెళ్తున్నారు పంపిస్తా అంటే, సరే ఓకే పిలుచుకెళ్ళండి అన్నారు. ఇంకా అట్లా అనుకున్న పని అంటే అంతకుముందు ఏది అనుకున్నా ఏం జరగలేదు, ఆ కేవలం ధ్యానంలో వచ్చినప్పటి నుంచి జరిగిందంటే దీంట్లో ఎంత అద్భుతంగా ఉంది కదా, ఎంత శక్తి ఉంది కదా అనేది అప్పుడు నాకు తెలిసింది. తర్వాత నేను బెంగళూరు పిరమిడ్కి వెళ్ళడం జరిగింది, చాలా అద్భుతం. ఇంకా పత్రిసార్ని ఎలా అంటే ఎవరైనా ఇద్దరు ముగ్గురు కొట్టే కొట్టినారు, ఈయనేంటి గురువు ఇట్లా కొడుతున్నాడని నేను దగ్గరకు వెళ్ళేదాన్ని కాదు, చాలా దూరంగా వెళ్ళేదాన్ని, ఫస్ట్ టైం కదా. తర్వాత వచ్చాను, వచ్చిన ఒక త్రీ ఫోర్ మంత్స్కి మళ్ళీ ధ్యాన యజ్ఞం జరిగింది శ్రీశైలంలో, సెవెన్ డేస్ ఏమో జరిగింది. అప్పుడు కూడా అనుకోవడం జరిగింది. అట్లా జరిగినప్పుడు తర్వాత నాకు అరే నేను ధ్యానం చేయడం వల్ల నాకు అన్ని హెల్త్ బాగైంది, అంత బాగైంది, ఈ నేను చెప్పాలి, చెప్పాలంటే ఎలా చెప్పాలి, ఇంట్లో అమ్మ వినదు, ఎవరు వినట్లేదు, ఎట్లా చేయాలి అని చాలా తప్ప ఎవరైనా అంటే ఇప్పుడు అప్పుడు నాకు అంతగా మాస్టర్స్ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. హరి సార్ వాళ్ళు ఒక్కటే పరిచయము, ఆమె చెప్పింది ఒక ఆమె ఒకటి అంతే. ఎట్లా చేయాలి అనుకున్నాను. ఇంకా నేను శ్రీశైలంకి వెళ్ళాను. వెళ్ళినాక ఎలా చేయాలి ఇది, నేను ప్రచారం అంటే ఇంకొకరికి చెప్పాలి, మా ఇంట్లో పెట్టించాలంటే ఎట్లా చేయాలి అని నేను అక్కడ నేను ధ్యానం కూర్చుని ఉంటే ఫస్ట్ రోజు కూర్చున్న సెకండ్ రోజులో నాకేమనిపించింది, ఒక కాంతిలాగా కనిపించడం జరిగింది. మాటలు వినిపిస్తూ ఉంది. అంటే మీ ఇంట్లో మండల ధ్యానం పెట్టు పెట్టు అని. ఏంటి ఇది ఇట్లా కనిపించడం వినిపించడం, ఇది నేను ఊహించుకుంటున్నానా అని. ఏంటంటే కళ్ళు తెరిచి చూస్తే ఏం కనిపించదు వినిపించదు. కొంచెం ఒక పది నిమిషాలు అలా ఉన్నా ఏం లేదు. మళ్ళీ కళ్ళు ముచ్చుకున్న ఒక రెండు నిమిషాలకి మళ్ళీ అలాగే. సరే అయిపోయినాక నాకు ఎవరైతే ధ్యానం నేర్పించారో అడిగాను. అడిగితే లేదు ఇది మాస్టర్స్ మెసేజ్, నువ్వు చెప్పాలి పెట్టించాలి అనుకుంటున్నావు కదా, వాళ్ళు నీకు ఇట్లా చేయమని చెప్తున్నారంటే. అప్పుడు వచ్చిన తర్వాత మా ఇంట్లో ఎలా పెట్టించాలి ఎవరు మాస్టర్స్ తెలియదు. హరి సార్ ఒక వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సార్ ఇట్లా మా ఇంట్లో ధ్యానం పెట్టాలనుకున్నాను, మీరు ఎవరైనా వచ్చి చెప్పండి అంటే అప్పుడు ఇక్కడ వచ్చారు మల్లికార్జున సార్, ఆయన పంపించారన్నమాట. ఆయన ద్వారా మా ఇంట్లో ఫార్టీ వన్ డేస్ పెట్టడం జరిగింది.
ఓకే.
తర్వాత నెక్స్ట్ ఇంకొక మా ఫ్రెండ్ ఇందు అని ఉంది, వాళ్ళ ఇంట్లో ఫార్టీ వన్ డేస్ ధ్యానం పెట్టడం జరిగింది. అట్లా ఒక వన్ ఇయర్ వరకు జరగడం జరిగింది మా ఇంట్లో, అట్లా జరగడం జరిగింది. అప్పుడు నాకు ఇక్కడ ఆదోని మాస్టర్స్ అందరూ పరిచయం అవ్వడం, రాఘవేంద్ర రెడ్డి సార్ అందరు, మేడం వాళ్ళందరూ పరిచయం అయినారు. అంటే one hour meditation, one hour classes అట్లా డైలీ పెట్టించడం. అప్పుడు మాకు సిద్ధేశ్వర సార్ అని పరిచయం అయ్యారు.
ఓకే.
ఆయన ఇప్పుడు లేరు, బాడీ వెకేట్ చేశారు. ఆయన పరిచయం అయ్యారు. అప్పుడు అన్నారు, జయశ్రీ బాగా వస్తున్నారు కదా, ఎక్కడైనా ధ్యానం పెట్టించడానికి ఎక్కడైనా సెంటర్ పెడితే బాగుంటుంది, ఎక్కడైనా హౌస్ చూడు అని చెప్పారు. చూస్తే నేనేమనుకున్నా ఈ ఏరియాలో వస్తున్న ధ్యానానికి ఇక్కడే పెట్టిస్తే బాగుంటుంది అని చెప్పి ధ్యానంలో కూర్చున్నాను. కూర్చుంటే ఒకరు వచ్చి చెప్పారు, అక్కడ ఖాళీ ఉంది చూడండి, అక్కడ అడగండి అని. వెళ్తే ఆల్రెడీ వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చిపోయారంట. ఇచ్చిపోతే మేము చాలా రిక్వెస్ట్ చేసుకున్నాం, సరేలేండి వాళ్ళు ఒకవేళ లేదంటే మీకే ఇస్తామన్నారు. మళ్ళీ నేనేం చేసాను, ధ్యానంలో ఏదనుకుంటే అది జరుగుతుంది అంటున్నారు కదా, సరే మళ్ళీ ఇంటికి రావడం, ధ్యానం కూర్చోవడం, అది బాగుంది, ఇక్కడ సెంటర్ ప్లేస్ బాగుంది, ఇది రావాలి మాస్టర్స్ అనుకుంటే ఆమెనే వచ్చి చెప్పింది, సరే మీకే ఇస్తాము అని చెప్పి. అప్పుడు అక్కడ ఆ సెంటర్ ఓపెనింగ్కి ప్రేమ్నాథ్ సారు, రాఘవేంద్ర రెడ్డి సారు, తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు మాస్టర్స్ వచ్చి ఓపెనింగ్ చేస్తారు. సార్ సిద్ధేశ్వర సార్ బాగా సపోర్ట్ చేయడము, సార్ ఫైవ్ ఇయర్స్ అక్కడ సెంటర్ రన్ చేయడం జరిగింది. బాగా డైలీ వచ్చి సార్ క్లాసులు చెప్పడము, తర్వాత ఎవరికైనా ఏదైనా ఆర్థిక పరంగా అన్ని రకంగా చేయడం ఆ సార్ సిద్ధేశ్వర సార్ అంత హెల్ప్ చేసినారు. తర్వాత అక్కడ ఆ ఫైవ్ ఇయర్స్ సెంటర్ రన్ చేసినాక నాకు ఇక్కడ అవకాశం ఎలా వచ్చిందంటే, నేను ఇక్కడ వేరే వాళ్ళు మేడం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయినారు. తర్వాత నాకు హరి సార్ ఫోన్ చేశారు, ఇట్లా వస్తారా అని. ఇంకా అంతకన్నా ఆనందం ఇంకేముంటుంది, ఒక పిరమిడ్ చేయడానికి అవకాశం ఇంకా ఎక్కడ ఉంటుంది చెప్పని చెప్పి నేను సరే ఓకే అన్నాను. కానీ మా ఇంట్లో ఇంకా ఒప్పుకోలేదు. అయ్యే నువ్వే పోయి ఉండు, అక్కడ ఎవరు లేరు అది ఇది అన్నారు. సరేలే అంటే ఇంకా తర్వాత సార్ మా ఇంట్లో ఒప్పుకోవడం లేదు, నేను ఒకటే ఒకటే కాదు ఫ్యామిలీ ఉండాలి అన్నారు. ఫ్యామిలీ ఉండాలి అంటే ఇంకా ఎట్లా చేయాలబ్బా అనుకున్నా. ఇంకా ధ్యానంలో కూర్చున్నాను. నేను అక్కడ వెళ్ళి చేసేది ఉంటే నేను వెళ్తాను, లేకపోతే లేదు, రెండు నేను దేనికైనా రెడీగా ఉంటాను మాస్టర్స్ అని నేను కూర్చున్నా. అప్పుడు పత్రి సార్ ఇలా అన్నారు. అన్నప్పుడు తర్వాత అప్పుడు బెంగళూరులో టెన్ డేస్ క్లాస్ పెట్టే పెట్టారు సార్. అది స్కూళ్ళలో పోయి కాలేజ్లో పోయి ఎలా చెప్పాలి అని ఒక classes
Pyramid spiritual science academy
దాంట్లో నేను పాల్గొన్నాను సార్. టెన్ డేస్ తీసుకున్నాక మళ్ళీ సారు పత్రి సార్ ఇక్కడ హైదరాబాద్లో ధ్యాన జగత్ ఆఫీస్ ఉంది కదా సార్, అక్కడ మీటింగ్ ఉంది, ప్రతి ఒక్కరు రావాలంటే అక్కడ వెళ్ళాం సార్. వెళ్ళినాక ఇంకా సార్ సార్ దగ్గర వెళ్ళంటేనే కొంచెం భయమే, అప్పుడు కొంచెం ధైర్యం, కొడితే కొట్టాలే గురువు కదా అనుకొని కూర్చున్నాను అనమాట. ఇంకా అందరు వెళ్ళి సెకండ్ తీసుకుని వచ్చి నేను కూర్చున్నాను. ఆయన ఒకవేళ ఇట్లా చూస్తే వెళ్దాం, లేకపోతే లేదు, పోయి ఎందుకు కొట్టించుకోవాలని నేను ఇంకా అలా కూర్చున్నాను అనమాట. కూర్చుంటే సార్ ఇలా చూశారు, చూసి పిలిచారు. పిలిచి ఏ ఊరు మీది అన్నారు. సార్ మాది ఆదోని సార్ అన్న. అంటే సార్ ఒకసారి మా ఆదోనికి రండి సార్ అంటే, నువ్వు ఉన్నావు కదా నేను ఎందుకు అన్నారు సార్. అన్నప్పుడు అప్పుడు నాకు ఆయన ఎందుకు ఆ మాట అన్నారో నాకు తెలీదు. కానీ తర్వాత ఇక్కడ వచ్చినప్పుడు తెలిసింది, ఓహో నువ్వు ఉన్నావు కదా, ఎందుకంటే ఇక్కడ అప్పటికే ఇక్కడ ఖాళీ ఉండింది హౌస్ కాబట్టి ఇక అప్పుడు చెప్పారు. ఇంకా మా ఇంట్లో కూడా ఒప్పుకున్నారు, సరే వెళ్దాము. అప్పుడు సిద్ధేశ్వర సార్ ఏమన్నారంటే, సరే మీరు ఒక రెండు నెలలు ఉండి చూడండి, మీకు నచ్చితే ఉండండి, లేకపోతే మీ ఇష్టం అన్నారు. రెండు నెలలు ఇక్కడ మేము నైన్ ఇయర్స్ అవుతా ఉంది మేము ఇక్కడ వచ్చేబట్టి. ఇక్కడ వచ్చినా కూడా ఇక్కడ మన ఆదోని పిరమిడ్ కమిటీ మెంబర్స్ అందరూ బాగా హెల్ప్గా చేయడము, ధైర్యంగా ఇది చేయడము, సపో సపోర్ట్ చేయడము. మామూలు అయితే వేరే నేను చూసిన సొసైటీ ఎట్లా ఉంటుందంటే అక్కడ నువ్వు నేను గొడవ చేసి ఇట్లా ఉండదు, కానీ ఇక్కడ ఒకవేళ జరిగినా మళ్ళీ వెంటనే కలిసిపోవడం అట్లంతా చాలా అద్భుతంగా ఉంది సార్. అది నాకు భలే నచ్చుతుంది సార్. అంటే ఫ్యామిలీలో కూడా కొంచెం గొడవ పడితే ఇంకా అయిపోయింది, కొన్ని నెలలైనా మాట్లాడడం. ఇక్కడ అలా ఉండదు, కొన్ని మామూలు ఉంటుంది ఏదో, కానీ ఈరోజు ఇది చేస్తే మళ్ళీ మార్నింగ్ అంతా మళ్ళీ కలిసిపోవడం, మాట్లాడడం, అది అంత అద్భుతంగా ఉంటుంది సార్. మన పిరమిడ్ సొసైటీలో ఒక ఫ్యామిలీ మాదిరిగా ఉంటాము, తిట్టుకుంటాం, చేసుకుంటాం, మళ్ళీ కలిసిపోవడం, వర్క్ అందరు కలిసి చేయడము. తర్వాత సరే నాకు అక్కడ సెంటర్ చేసాం కదా, అక్కడ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి సేవ చేయడము, ఇక్కడ వీళ్ళు అందరూ అక్కడ ఇక్కడ అందరు కలిసి ప్రతి ఒక్క మన పిరమిడ్కి సేవ చేసుకోవడము. ఏదైనా ప్రోగ్రామ్ వచ్చిందంటే మన ఇంట్లో ఒక పెళ్ళి కానీ ఎలా అయితే సందడి ఎంత అయితే జరుగుతుందో దానికన్నా అద్భుతంగా జరుగుతుంది సార్ ఇక్కడ. ఇంత అవకాశం నాకు వచ్చిందంటే నేను ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే నాకు ఇలాంటి అవకాశం వచ్చింది సార్. నేను పెళ్ళి కాకముందే ఇక్కడ వచ్చినాను సార్. నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకొకటి సార్, మన పిరమిడ్ పార్టీ తరపున నేను ఎలక్షన్ పోటీ చేశాను సార్, ఎమ్మెల్యేగా ఆలూరు ఆలూరు సార్. నేను అస్సలు కల్లో అనుకోలేదు, ఊహించుకోలేదు సార్ అసలు. యాక్చువల్ అయితే వేరే ఒక మేడము అక్కడ పత్తికొండకి ఆమె షిఫ్ట్ అయింది, నన్ను ఇక్కడ చెప్పారు. అసలు ఈ నేను నాకు నేను ఏం చేస్తాను, నేను ఏం చేయలేనంటే నువ్వు చేస్తావు కాబట్టి నీకు అవకాశం వచ్చింది అని చెప్పారన్నమాట సార్ వాళ్ళు. చెప్తే సా దానికి చాలా సపోర్ట్ చేశారు మా కమిటీ మెంబర్స్ వాళ్ళందరూ. సపోర్ట్ చేసి పోటీ చేశాను సార్. మామూలుగా అయితే ఒకరు అన్నారు, ఓకే పోటీ చేయడం కాదు ఓట్లు తెచ్చుకోవాలని. నేనేమి ఓటు కోసం దానికోసం కాదు కదా, ఒక సార్ ఏదైతే చెప్పారో దాని కాన్సెప్ట్ మీద నేను వెళ్ళడం జరిగింది. అంటే సార్ నాకు అస్సలు తెలియనే తెలియదు సార్. అసలు ఐదు వందల ఇరవై ఏమో ఓట్లు వచ్చినాయి సార్. అక్కడ అసలు ఒక్క మెడిటేటర్ లేరు, అసలు ఎవ్వరు పరిచయం లేదు, ఏం లేదు సార్. అలాంటి ఊర్లో అక్కడ పోటీ చేసి ఐదు వందల ఇరవై ఓట్లు వచ్చినాయి సార్ నాకు.
Very good.
అట్లంతా జరిగింది సార్. తర్వాత రెండు వేల పంతొమ్మిది సార్ ఎలక్షన్లో జరిగింది. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్. అది ఎలక్షన్ అయిపోయినాక నాకు మ్యారేజ్ జరిగింది సార్. నేను ఏ విధంగా అయితే అనుకున్నాను, నేను ఏదో జాబ్ అవేం కాదు, ఇప్పుడు నేను ఏదైతే ఆధ్యాత్మికలో ఉన్నానో నా సోల్మేట్ కూడా అలాగే ఉండాలి, ఏదైతే అనుకున్నానో అలాగే రావడం జరిగింది సార్. పెళ్ళి కూడా చాలా అద్భుతంగా జరిగింది సార్. అసలు ఈ అప్పు కానీ ఏం లేకుండా అది ఎంత అద్భుతంగా జరిగిందో తెలియదు సార్, అంత అద్భుతంగా జరిగింది. మామూలుగా అయితే పెద్దగా మాకేం పెద్ద జాబు ఏం లేదు సార్, మామూలుగా నార్మల్గా ఉంది. నార్మల్ ఉన్నా మాకు ఏ టైంలో ఏం జరగ అన్నీ జరుగుతున్నాయి సార్. కేవలం ఒక ధ్యానం ఉండడం లేదు సార్. ధ్యానం లేకపోతే చాలా కష్టం సార్. మా ఒక అనుభవం తీసుకుంటే ఆ జీవితంలో ధ్యానం లేకపోతే చాలా కష్టం సార్. అన్ని రకాలుగా సార్, ఏది ఏ ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ఏం కావాలో అది జరిగిపోతుంది సార్. ఎగ్జాంపుల్ ఒకటి డెలివరీ సార్, కరోనా టైంలో ప్రెగ్నెంట్ ఉన్నాను సార్. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అన్ని హాస్పిటల్స్ ఫుల్ ఉండింది సార్, అన్ని హాస్పిటల్స్ బంద్. ఇంకా నాకు one week fifteen days delivery ఉంది సార్. అన్ని నేను చూపించుకున్న హాస్పిటల్ బంద్ ఉంది, ఎట్లా చేయాలి? ఇక్కడ మెడిటేషన్ చేసుకున్నాను, ఇంకా లైబ్రరీలో పోయి కూర్చున్నాను సార్. కూర్చున్నాను, ఒక మేడం ఫోన్ చేశారు, ఏం చేసి ఏంటంటే, ఏం చేయాలి మేడం, ఇంకా ఇంట్లో మాత్రం అట్లా చేయకూడదు చేసి డెలివరీ చూడు అంటే, అసలు ఎక్కడ హాస్పిటల్ లేదు అంటే, సరేలే మేడం మాస్టర్స్ చూసుకుంటారు ఎట్లా జరుగుతుందో అట్లా జరుగుతుంది అనుకున్నాను. తర్వాత ఇప్పుడు గంగారం సార్ వచ్చారు కదా సార్, వాళ్ళ కూతురు అశ్విని బాగా పరిచయం మేడము. అప్పుడు తనతో మాట్లాడమాట, లక్ష్మి మేడం వాళ్ళంతా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఉషాశ్రీ అని వీళ్ళకి బాగా పరిచయం మేడం మాట్లాడారు. ఓ సరే ఓకే. అస్సలు ఆ హాస్పిటల్ చూపించుకున్న పేషెంట్కే లేదు సార్ అక్కడ. నన్ను పిలుచుకొని నాకు అంతా ట్రీట్మెంట్ చేసి వన్ వీక్ టైం ఇచ్చారు సార్ డెలివరీకి. నైన్టీన్కి అట్లా ఇచ్చారు. ఇచ్చి వెళ్ళాను సార్. అసలు సార్ డెలివరీకి ఎంత అమౌంట్ అవుతుందో అంత తీసుకున్న వాళ్ళకన్నా అంత ఉంటుందో లేదో తెలియదు, కానీ నాకు మాత్రం ఒక్క రూపాయి ఫీజు తీసుకోకుండా సపరేట్ రూము బాగా మంచిగా డెలివరీ చేసి వచ్చేటప్పుడు కూడా సార్ వాళ్ళు ఆ మేడం ఎంత అయింది, ఏం మెడిసిన్ ఖర్చు ఎంత అవుతుందని చెప్పి ఇంత అయింది అంటే కూడా దానికి మళ్ళీ చేతిలో వెయ్యి రూపాయలు ఇచ్చి తర్వాత ఇంకోటి ఏమనుకున్నా అంటే ఫ్రీగా చేసింది కదా, వన్ వీక్ వరకు ఎందుకు ఉండాలి వెళ్దామని నేను అమ్మ మాట్లాడుకుంటే మేడం చెయ్యి ఎందుకు అంటే చూడండి బంధువులు సొంతం బంధువులు ఇంటికి పోతే ఎందుకు పోతావు ఉండు ఇంకా రెండు రోజుల అలా అంత ప్రేమగా మాట్లాడి నేను ఫస్ట్ టైం ఒక డాక్టర్ అంత ప్రేమగా మాట్లాడడం ఫస్ట్ టైం చూసిన, అదే నాకు ఆశ్చర్యం వేసింది. అట్లా అలాంటి సిచ్యువేషన్లో నాకు అంత అద్భుతంగా ఒక్క రూపాయి ఫీజు లేకుండా డెలివరీ చేయడం, తర్వాత ప్రతి ఒక్కరూ నా లైఫ్లో ఎవరైతే నాకు ఆర్థిక పరంగా ఏదైనా వాళ్ళందరూ సహాయం చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు సార్ నిజంగా. ఎందుకంటే అది నాకు బాగా గుర్తుంది, పేర్లు అయితే చెప్పలేను సార్, చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్క సిచ్యువేషన్కి నాకు హెల్ప్ అందింది సార్. నేను అదే అనుకుంటాను, నా నాకు నా జీవితం ఇలా ఉందంటే కేవలం ఒక ధ్యానం, ధ్యానం లేకపోతే చాలా కష్టం సార్. నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు సార్ ధ్యానం లేకపోతే.
సో సిక్స్టీన్ ఇయర్స్లో అంటే ఎంతోమంది ఈ ధ్యాన కేంద్రానికి వస్తూ ఉంటారు కదా, ఈ ఆదోని ధ్యాన కేంద్రానికి. సో వాళ్ళకు వచ్చిన అనుభవాల్లో మీరు కొంచెం తెలుసుకుని ఉంటారు కదా, వాళ్ళ ఒక అనుభవాలు కొంచెం మంచి కొంచెం మూడు నాలుగు అనుభవాలు చెప్తారా?
నేను ఇక్కడ వచ్చి నైన్ ఇయర్స్ అట్లా అవుతుంది సార్. నేను వచ్చినాక మామూలు వస్తుంటారు సార్, నేనే సార్ వాళ్ళకి ధ్యానం చెప్పడము కూర్చోపెట్టడం అంతా చేస్తాను సార్. మా క్యాస్ట్లో ఒక అబ్బాయి ఉన్నాడు పంపని, ఆ అబ్బాయికి టీచర్ జాబ్ రావడము. ఇంకొక అమ్మాయి ఉంది సార్. ఇప్పుడు నేను నాకు ఎడ్యుకేషన్ సరిగా లేదని ఆ అమ్మాయి కూడా ఎడ్యుకేషన్ కోసం చాలా బాధపడుతుంటే ఆ అమ్మాయికి మెడిటేషన్ చేపించడము, తర్వాత సిద్ధేశ్వర సార్ పరిచయం చేపిస్తే ఆ సారు ఆ అమ్మాయికి చదివించడము, అట్లా అట్లా జరిగింది సార్. ఇంకా ఎంతోమంది సార్ ఇప్పుడు ఇంట్లో పరిస్థితి బాగాలేనప్పుడు సూసైడ్ చేసుకోవడానికి వెళ్తుంటారు కదా, అటు కాకుండా ఇటు వస్తుంటారు సార్. వచ్చినాక వాళ్ళని కొంచెం మన ధ్యానం వల్ల ఎంత ప్రేమతో మాట్లాడతారో ఆ విధంగా మనం నేర్చుకుని ఉంటాం సార్. అట్లా వాళ్ళు వచ్చినప్పుడు అరే వాళ్ళకు ప్రాబ్లం ఉంది కదా రేపు పొద్దున్న మనకి ఏమవుతుందని ఆలోచన రాదు. ఫస్ట్ వాళ్ళ ప్రజెంట్ ఏమైతే ఉందో వాళ్ళకి ధైర్యం చెప్పి ధ్యానం చేపిస్తే వాళ్ళు పది మందికి వస్తారని ఆ ఆలోచన వచ్చేది తప్ప వీళ్ళ ఇప్పుడు ప్రాబ్లం తీసుకుని చెప్తే రేపు పొద్దున్న వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ఏమైనా అనే ఆలోచన వచ్చేది కదా సార్. అలాంటి ఎంతోమంది ఒక పదిహేను మంది వాళ్ళు ఇక్కడ వచ్చి వన్ వీక్ అట్లా ఉండి ధ్యానం చేసుకొని వాళ్ళు ఫోన్ చేసి మేము బాగున్నాం, మేము మా ఇంట్లో ధ్యానం చేస్తామని చెప్పడము అట్లా అంతా జరిగింది సార్. ఒక అమ్మాయి పూలు అమ్ముకునే అమ్మాయి సార్, ఇట్లనే ఒక ఆంటీ పరిచయం చేపించింది. ఈ అమ్మాయి కొంచెం ప్రాబ్లం ఉంది చూడు జస్ట్ కొంచెం చెప్పంటే ఆ అమ్మాయికి మెడిటేషన్ చెప్తే భర్త వదిలేసినారు సార్. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఉంటే నేనేం చెప్పినాను, ఆ పూలు ఇక్కడ కొంతమందితో కొనిచ్చేదాన్ని, ఎందుకంటే టైమింగ్ సేవ్ అవుతుంది కదా, అలా అని కొంతమంది కొనిచ్చి ఆ అమ్మాయికి ధ్యానం చేపించడం అట్లా ఫార్టీ వన్ డేస్ చేసింది సార్. ఆ అమ్మాయి ఇంటికి ఎంత హ్యాపీగాతో ఇంటికి భార్య భర్త వచ్చి పూలు ఆమె తీసుకుని వచ్చి ఎంత హ్యాపీగా ఇప్పుడు ఎమ్మిగనూరులో వాళ్ళు హోటల్ పెట్టుకొని ఉన్నారు సార్.
Very good.
ఇట్లా ఎంతో మంది పెళ్లి కాలేని వాళ్ళు ఇట్లా ఎంతో మంది సార్. అసలు చాలా అద్భుతంగా జరిగింది సార్.
ఆహ్, సో అంటే మీకు మీకు ఏమనిపిస్తుంది అంటే ఈ కాలనీలో ఈ పిరమిడ్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాళ్ళలో ఎటువంటి మార్పులు మీరు చూసారంటారు?
సార్ ఈ కాలనీ వాళ్ళ కన్నా దూరం ఉన్న వాళ్ళే వస్తారు సార్.
అవునా?
ఇక్కడ చుట్టుపక్కల చెప్తాం కదా, అంటే ఇక్కడ అంతా ఉద్యోగస్తులు కదా సార్, టైం లేదు అంటారు. కానీ ఇప్పుడు ఈ మధ్య వస్తున్నారు సార్. ఇప్పుడు ఇక్కడ మన పిరమిడ్లో ఏమంటే కొంచెం మెడిటేషన్ రావడానికి వేరే వేరే ప్రోగ్రామ్స్ పెట్టడం సార్. ఇప్పుడు సౌందర్య లహరి జరుగుతుంది సార్, మన ఆది శంకరాచార్య గురించే చెప్తారు సార్. దానివల్ల ఇంకా ఇక్కడ వస్తుంటారు కాబట్టి మన మేడం వాళ్ళు, సంధ్య మేడం ఉన్నారు, వాళ్ళు ఒక పది నిమిషాలు ధ్యానం చేపించడము అట్లా ఏదో రకంగా మేము ప్రచారం చేయడం మాత్రం జరుగుతుంది సార్. ఈ కాలనీ వాళ్ళ కోసం ఇట్లా కొన్ని ఐడియాస్ వెతుక్కొని ఈ ప్రోగ్రామ్స్ పెట్టడం, వాళ్ళకు ధ్యానం, ఎందుకంటే కనీసం ఒక పిరమిడ్ అనేది తెలుస్తుంది, తర్వాత ధ్యానం ఏంటమని తెలుస్తుంది అనే ఉద్దేశంతో వేరే వేరే ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతుంది సార్.
సో మీరు ఈ ధ్యాన కేంద్రం కేర్ టేకర్ కింద తొమ్మిది సంవత్సరాలు అయింది. సో ఈ తొమ్మిది సంవత్సరాలు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా కొన్ని సిచ్యువేషన్కి వెళ్ళిపోవాలి అని అప్పటి వరకు అనిపిస్తుంది సార్. సరేలే కొంచెం గట్టిగా అన్నప్పుడు ఒకసారి ఇక్కడ తిరిగి చూసుకుంటే లోపల బాధ అనిపిస్తుంది. అంటే ఇంత అద్భుతమైన పిరమిడ్ వెళ్ళిపోవడానికి రాదు సార్. అంటే మామూలు కొన్ని జరుగుతుంటాయి కదా సార్, ఇంట్లో కానీ ఏదో ఏదోనే జరుగుతుంది, వద్దులబ్బా ఇంకెందుకు బయటనే వెళితే సంపాదన ఉంటుంది కదా ఇక్కడ అని కొన్ని విషయాలకు అనుకున్నప్పుడు వెళ్ళిపోదాం ఆ సిచ్యువేషన్కి అలా అనిపిస్తుంది. ఎక్కడైనా అహో చూసి వచ్చినప్పుడు ఒకసారి ఇక్కడ కూర్చొని ఆలోచిస్తే కంట్లో నీళ్ళు వస్తుంది సార్, బాధ అనిపిస్తుంది, వదిలిపెట్టిపోతానా, దూరం అయిపోతానా అన్నీ ఆ ఫీలింగ్ వస్తుంది సార్, అట్లా అనిపిస్తుంది. అంటే ఇక్కడ అంత అద్భుతంగా జరిగింది కదా సార్. నాకు నాన్న లేదు సార్, నాన్న మధ్యలో క్యాన్సర్ వచ్చి ఆయన వెళ్ళిపోయినారు వెళ్ళిపోయినారు తర్వాత అమ్మ ఒక్కటే సంపాదన. తర్వాత మాకు ఇక్కడ రావడం వల్ల మాకు ఎంతో చాలా సేఫ్టీగా అయిపోయింది సార్, చాలా అద్భుతంగా ఉండింది. చిన్న తమ్ముడు పిఎంసీలోనే చేశారు సార్, మనోజ్ త్రీ ఇయర్స్. దానికి సుబ్రహ్మణ్య సారు, సిద్ధేశ్వర సార్ సార్ మనోజ్ని ఎక్కించడం, వాడు సెట్ అయిపోయినాడు సార్. ఇప్పుడు పెద్దోడు సార్, పెద్దోడు సార్ పర్సనల్, మా పెద్దోడు పర్సనల్ ప్రాబ్లం వచ్చింటే సార్ మామూలు నాకు ఒక చిన్న గొడవ అయితే కూడా అంత భయం పడింది సార్. ఆ పెద్ద గొడవకి నేను ఏమేం భయం పడలేదు సార్. మామూలు ఎవరైనా అరుస్తుంటే కొట్టేకొస్తుంటే ఇంకా నేను ఎక్కడో వంద అడుగులు పరిగెత్తుంటుంది సార్ దాచుకుని. అలాంటిది రాని ఎవ్వరు లేదు సార్. నేను చిన్న బాబు ఇక్కడ కూర్చున్నాం, సరే ఏమవుతుంది ఏ ఏమైనా కానీ కానీ ఏదో ఒకటి జరుగుతుంది అంతేగాని అంతకు మించింది ఏం జరగదు కదా అనే ధైర్యం ఎలా వచ్చిందంటే కేవలం ఒక ధ్యానం వల్ల వచ్చింది సార్. అంత పెద్ద ప్రాబ్లం కూడా గొడవ సాల్వ్ చేసుకున్నానంటే కేవలం ఒక ధ్యానం సార్. పది మంది వచ్చినా నేను ఒక్కటే ఉన్నాను సార్. మా ఒక పర్సనల్ ప్రాబ్లం వల్ల ఒక పది మంది వచ్చినా నేను ఒక్కటే ఉన్నాను సార్.
ఒకప్పుడు ధ్యానం రాకముందు ఏదో కొంచెం ఇంట్లో చిన్న గొడవలు వేస్తే గేర్ల వాళ్ళని అందరినీ కుప్పేస్తుంటుంది. అలాంటిది ఎవరు లేకపోయినా ఏమి ఏం జరుగుతుంది, ఏం జరుగు, వాళ్ళు అరుస్తారు, ఏదో వాళ్ళ ఒక కోపం అది ఉంటుంది, ఓకే. మనం ఏముండాలి ఆ టైంలో ఊరికే సైలెంట్గా ఉండి ప్రేమతో ఉంటే అయిపోతుంది కదా. అంటే అది ఎలా వచ్చిందంటే కేవలం ఒక ధ్యానం వల్లనే కదా వచ్చింది. ధ్యానం లేకపోతే వస్తుందా సార్ అది? ఆ జ్ఞానం వస్తుందా? రాదు కదా సార్. ఎందుకంటే చూసింటాం కదా సార్, ధ్యానం రాకముందు ఆ సిచ్యువేషన్ ఎలా ఉన్నాం, ధ్యానం వచ్చినాక ఈ సిచ్యువేషన్ ఎలా ఉందనేది తెలుస్తుంటుంది కదా సార్. అది ఒక నా నా లైఫ్లో అయితే అది ఒక పెద్ద అనుభవం సార్. ఎందుకంటే ఒక చిన్న గొడవ రాని ఒక పది మందిని వేస్తుంది సార్. అలాంటి అంత పెద్ద గొడవ పది మంది వచ్చినా నేను ఒక్కటే ఉన్నాను సార్.
సో చాలా మంది ఇక్కడ ధ్యానం చేయడానికి వస్తుంటారు కదా, వాళ్ళకి వచ్చే అనుభవాలు ఏమన్నా మీతో షేర్ చేసుకుంటారా? అంటే ఎలాంటి ఎలాంటి అనుభవాలు వచ్చాయి, లేకపోతే ధ్యానంలో అనుభవాలు కానీ?
ఒక అమ్మాయి ఉంది సార్, కాంతినగర్ నుంచి వచ్చేసారు ఆ అమ్మాయి. ఇదే ఇప్పుడు మహాయోగి లక్ష్మమ్మ ధ్యాన కేంద్రం అని పేరు పెట్టాం కదా, ఆ అమ్మవారిది జాతర జరిగేది సార్. ఆ టైంలో ఆ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి ఏమనుకునేదంటే ఈ గురువు గారే చెప్తారేమో అనుకుంది. ఆ గురువు కోసం ఆమె వెయిట్ చేస్తూ ఉంది. నేనంటే కొంచెం చూసాను సార్, వాళ్ళు ఎందుకు వచ్చినాయో ఫస్ట్ వస్తేనే అడగను సార్, చూస్తాను, చూసిన తర్వాత అడుగుతాను. ఆ అమ్మాయి ఎందుకు ఇంతసేపు కూర్చునిందని నేను వచ్చి మాట్లాడితే, లేదు ఆ గురువు బయటకు వస్తాడేమో, ఆ గురువు ధ్యానం చెప్తాడేమో అని కూర్చునిందంట. లేదమ్మా ఆ గురువు ఇక్కడ ఉండరు, వేరే చోట్ల ఉంటారు, నేనే చెప్పేది ధ్యానం అంటే. అవునా అని చెప్పి, సరే నేను ఓకే చెప్పేదాకా మీరు లేయద్దండి అంటే ఆ అమ్మాయి కూర్చునింది సార్. కూర్చుంటే పోయి లేపియాలంటే లేపించి అవ్వట్లు అవ్వడం లేదు సార్, అంత బాగా కూర్చునేసింది. స్టార్టింగ్లోనే స్టార్టింగ్లోనే టూ అవర్స్ కూర్చునింది సార్. కూర్చునింది. ఆ అమ్మాయికి ఎలా ప్రాబ్లం ఉండిందంటే నరాల వీక్నెస్ సార్. అసలు ఇలా బట్ట పట్టుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉండేది సార్. అలాంటిది ఆ అమ్మాయి టూ అవర్స్ కూర్చుంది. చెప్పిన ఆ అమ్మాయికి రోజు మాట్లాడడం మోటివేట్ చేయండి, ఈమె నువ్వు ఇలాగే చెయ్యి, ఇలా బాగుంటుంది, ఇంకా నీకు లైఫ్ ఉంది కదా అని చెప్పి ఆ అమ్మాయి forty one days forty one days కూడా కదా సార్, టెన్ డేస్లోనే పైన కూర్చునింది సార్ అమ్మాయి. పైన మార్నింగ్ కూర్చుంటే ఈవినింగ్ లేసింది సార్. ఎయిట్ అవర్స్ ఏమో చేసింది సార్. మార్నింగ్ సిక్స్ కూర్చుంటే నైన్ నైన్ ఈవినింగ్ అట్లా లేసింది సార్. లేచిన తర్వాత అప్పుడు నేనే వర్క్ చేస్తుంటే సార్, ఇప్పుడు వర్కర్స్ పెట్టినా అప్పుడు నేనే చేసేదాన్ని. ఆ అమ్మాయి ఏమనింది, అక్క నేను కూడా చేయొచ్చు అంటే, అయ్యో ఈ పిరమిడ్ చేయడానికి ఎంత అదృష్టం కావాలి, చేస్తా అంటే తీసుకో అని ఆ అమ్మాయి వన్ వీక్ ఆ అమ్మాయి ఒక్కటే సార్, పైన అంతా మొత్తం ఆ అమ్మాయి ఒక్కటే క్లీన్ చేసుకుని వచ్చింది సార్. అంటే ఒక ఇలా పట్టుకోవడానికి కాలేని అమ్మాయి పైన కింద మొత్తం తను ఒక్కటే క్లీన్ చేసుకుని వచ్చింది సార్. అలా ఇప్పుడు ఆ అమ్మాయి అంత బాగా ధ్యానం చేసుకొని కడతలు కూడా వచ్చింది సార్. ఒక తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి జాబ్కి వెళ్తా ఉంది సార్. ఇంకొక అమ్మాయి సార్, మా ఫ్రెండ్ శ్రావణి అని ఒక అమ్మాయి ఉంది సార్. ఆ అమ్మాయి దగ్గర నేను ట్యూషన్కి వెళ్ళేదాన్ని సార్. ఆమె ఏదో కొంచెం ఎక్కువ టెన్షన్ అది పడుతుంటే నేను గమనించినాను, ఎందుకు మేడం మీరు టెన్షన్ పడుతున్నారు ఏంటి అంటే, లేదు ఇట్లా అంటే మెడిటేషన్ చేసుకోండి అన్నాను. అంటే ఆమె కూడా మరుసటి రోజు వచ్చింది, ఏంటి మెడిటేషన్ ధ్యానం అంటున్నావు కదా అంటే, లేదు ధ్యానం చేసి ఎటువంటి అయినా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. అప్పుడు నేను చెప్పిన అనుభవం చెప్పి సరే అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న తెలియకుండా ఆ అమ్మాయి ధ్యానానికి వచ్చేది, ధ్యానానికి వచ్చి కాలేజీకి పోవడం అట్లా అంతా చేసింది. ఇప్పుడు హైదరాబాద్లో ఉంది ఆ అమ్మాయి. అట్లా ధ్యానం చేసి టౌన్కి ఫస్ట్ వచ్చిందంట సార్.
ఓ.
ఎంకామ్లో దేనికో ఫస్ట్ వచ్చిందంట సార్.
ఉమ్.
వచ్చింది. తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో ఆ అమ్మాయి ఏ కంపెనీ కావాలి, ఎలాంటి మేనేజర్ కావాలి, ఎలాంటిది కావాలని అనుకుంటుందో అలాంటి వాళ్ళు అలాంటిదే జరుగుతుందంట సార్. ఆ అమ్మాయి నేను నేను అడిగిన ఆ క్వశ్చనే రావాలి, నేను ఏదైతే చెప్పాలనుకో అలాంటి క్వశ్చనే రావాలి, వాళ్ళు వేసిన క్వశ్చన్ మాత్రం రాకూడదు.
ఉమ్. ఉమ్.
అంటే అంటే ఆ అమ్మాయి ఎలా అనుకుంటే అలా జరిగిందండి సార్. పెద్ద పెద్ద కంపెనీస్లో జాబ్ రావడం జరుగుతుందంట సార్.
ఉమ్.
అలాంటి ఒక ఆ అమ్మాయి సార్.
ఉమ్. సో మీరు ఇంకా ఫైనల్గా మన ఈ ఆదోని పిరమిడ్ కేంద్రం యొక్క వార్షికోత్సవం సందర్భంగా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
సార్ నేను ఏమంటే సారు సంకల్పం ఏదైతే ఉందో సార్, ధ్యానము, ధ్యాన ప్రచారము అవి ఏవైతే ఉందో సార్, ప్రతి ఒక్కరిలో ఈ ధ్యానం అందాలని, చేరాలని, ప్రతి ఒక్కరు చేసుకోవాలనే సార్ నా మెసేజ్.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కరికి ధ్యానం అందాలి సార్.
ఉమ్.
ప్రతి ఒక్కరు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. ఈ ధ్యానం ఉంటేనే సార్, ధ్యానం లేకపోతే చాలా కష్టం సార్.
ఉమ్.
ఏమంటే ఉన్నా లేకపోయినా చాలా కష్టం సార్.
ఉమ్.
అమౌంట్ డబ్బు ఉన్నా లేకపోయినా చాలా కష్టం.
ఉమ్.
ధ్యానం ఉంటే ఆ లైఫే వేరే ఉంటుంది సార్. టెన్షన్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటుంది కదా సార్, ఆ టైంలో మనం కొంచెం ధ్యానం చేసుకున్నామనుకో రిలీఫ్ అయిపోతాం.
ఉమ్.
ఆ టైంలో ధ్యానం లేకపోతే ఏది ఉన్నా ఆ మనిషికి ఇదైపోతుంది సార్.
ఉమ్. ఓకే.
అవి చెప్పడానికి రాదు కానీ ఆ అనుభవం అయితే ఉంది సార్.
ఉమ్.
అందుకే ఉన్నా లేనా కాదు సార్, ప్రతి ఒక్కరికి ధ్యానం అందాలి, ధ్యానం చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి సార్. నేను కూడా నా శ్వాస ఉన్నంత వరకు ధ్యానం అందిస్తుంటాను, ధ్యానం చేస్తుంటాను సార్. ఇక్కడ కూడా ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు ఉండి చేయడం కూడా చేస్తాను సార్.
మీరు ఎంతో అద్భుతంగా విపులీకరించి మరి ఎన్నో అనుభవాలు మాతో షేర్ చేశారు. మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన Pmc సార్ మీకు అందరికీ చాలా కృతజ్ఞతలు సార్.
Thank you very much. Yes.
అలాగే మా committee members Adoni pyramid masters అందరికీ నా హృదయపూర్వకం కోటి కోటి ధన్యవాదాలు sir. Thank you sir.
So ఇదండి ఇవాల్టి Pmc స్పెషల్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.